Satyaki TV వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సుమారు 2 రోజుల క్రితం నాకు 50 సంవత్సరాల క్రితం కోపల్లి హై స్కూల్లో కొండలరాజు గారు అనే తెలుగు మాస్టారు చెప్పిన పద్యం గుర్తొచ్చి ఆయన్ని స్మరించుకుంటూ గురువు గారి యొక్క గొప్పతనాన్ని చాటించుకుంటూ ఒక చిన్న పద్యాన్ని మీ ముందుకు వదిలిపెట్టడం జరిగింది. ఆ చిన్న పద్యంలో ఎక్కడా సంస్కృత పదాలు లేవు, మనం వాడుకున్న పదాలే ఉన్నాయి. కానీ ఎందరో ప్రయత్నించినా దానికి సరైన ఆన్సరు నాకు ఇంతవరకు దొరకలేదు. కానీ ఈ రోజున మళ్ళీ ఆ పద్యాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఈ పద్యం ఎవరైతే ఆన్సర్ చేస్తారో, సవివరంగా దానికి తగిన ఆన్సర్ నాకు అందించగలుగుతారో, మీరు కామెంట్స్ రూపంలో కానీ లేకపోతే ఈమెయిల్ అడ్రస్ ద్వారా కానీ నాకు సరైన అర్థాన్ని చెప్పగలిగిన వారికి సరైన పారితోషికం మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం పారితోషికం గురించి కాకుండా చిన్న 59 సంవత్సరాల నాడు మా మాస్టారు చెప్పిన చిన్న పద్యానికి అర్థాన్ని మీ నుండి ఆశించడం తప్పు కాదనుకుంటూ మీ ముందు ఈ పద్యాన్ని మరొక్కసారి ఉంచుతున్నాను. మీరు దీంట్లోనే పద్యంలోనే మీకు అర్థం దాగి ఉంది, ఆకులు కూడా ఇస్తున్నాను. కాబట్టి మీరు దీన్ని దీక్షగా చూసి దీని మీద కాన్సన్ట్రేషన్ చేయగలిగితే మీ ఆన్సరు ఈజీగా నాకు ప్రజెంట్ చేయగలుగుతారని భావించుకుంటూ మరొక్కసారి ఈ పద్యాన్ని మీ ముందు నేను చెప్తున్నాను. వంగతోట నుండు వరి మడిలో నుండు జొన్న చేలో నుండు అతిశయముగా తలుపు మూల నుండు నెత్తి మీద నుండు దీని అర్థమేమిటో మీరు చెప్పగలరా? చూడండి, దీంట్లో ఏ విధమైన సంస్కృత పదం లేదు. మనం రియల్గా వాడుకున్న పదాలే ఉన్నాయి. వంగతోట ఉంది, వరిమడి ఉంది, జొన్న చేను ఉంది, తలుపు మూల ఉంది, నెత్తి మీద ఉంది. కాబట్టి ఇది చాలా ఈజీగా మీరు ఆన్సర్ చేయగలిగిన పద్యం అని నేను అనుకుంటూ మీ ముందు ఉంచుతున్నాను. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మీరు ప్రయత్నం చేసి నాకు కామెంట్ రూపంలో మీరు సరైన ఆన్సరు చెప్పగలిగిన వారికి నేను దీనికి తగిన పారితోషికాన్ని నేను మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయగలుగుతానని మీకు తెలియజేసుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని నుంచి బయటకు వస్తున్నాను.